హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ipl సీజన్ ప్రారంభమైంది. క్రికెట్ అభిమానులు చాలామంది ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ipl సీజన్లో ఎవరు విన్ అవుతారు అని మీరు ఏమైనా ఊహించగలరా? అయితే ఎవరు విన్ అవుతారు అనేటువంటిది మీరు కరెక్ట్గా గెస్ చేయగలిగినట్లయితే మీకు ఒక బహుమతి కూడా ఉంది. కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి FK Jewellers వాళ్ళు ప్రస్తుతానికి ఈ ipl సీజన్ని దృష్టిలో పెట్టుకొని ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ఈ contest ఏమిటంటే ఎవరు విన్ అవుతారు, ఈ ipl లో ఏ టీం విన్ అవుతుంది అని మీరు గెస్ చేసుకుని చెప్పినట్లయితే వీళ్ళు లాస్ట్లో ఒక లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్పింటారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ కాంటెస్ట్లో మీరు ఎలా పాల్గొ పాల్గొనాలి అనేసి అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇప్పుడు నేను అందజేస్తాను. దీనికోసం మీరు ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్లో FK Jewellers అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు మెయిన్ పేజ్లో పైన ఎడం చేతి పక్కన చూసినట్లయితే ఒక నాలుగు లైన్లు ఉంటాయి గిర్రలు అడ్డంగా. దాన్ని క్లిక్ చేసినట్లయితే లాస్ట్ ఆప్షన్ చూడండి, participate in the I P L contest అని చెప్పేసి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఇక్కడ జనరల్ డీటెయిల్స్ ఏదైనా ఎంటర్ చేయండి. అంటే మీ పేరు, మీ ఫోన్ నెంబరు, అలాగే మీ ఈమెయిల్ ఐడి, దాని తర్వాత మీరు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, అలాగే మీరు మగ లేదంటే ఆడ అనేటువంటి సెలెక్ట్ చేసుకొని ఇలా చివరిగా మీరు ఇప్పుడు జరుగుతున్నటువంటి ipl మ్యాచ్లో ఏ టీం విన్ అవుతుంది అనేటువంటిది ఈ లిస్ట్లో ఉన్నటువంటి వాటిల్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత లాస్ట్లో మన ఛానల్ పేరు అయితే టైప్ చేయండి. శ్రీనాథ్ రెడ్డి అని టైప్ చేసినా పర్లేదు, Srinadha Reddy Mittapalli అని టైప్ చేసినా పర్లేదు. తర్వాత సబ్మిట్ కొట్టేసండి. సబ్మిట్ కొట్టేస్తే ఇక్కడితోటి మీ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ipl సీజన్ ముగిసిన తర్వాత ఫైనల్గా ఎవరైతే విన్ అవుతారో అప్పుడు ఈ లక్కీ డ్రా ద్వారా ఎవరైతే కరెక్ట్గా గెస్ చేసి ఉంటారో వారిలో నుంచి ఒకరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ లక్కీ విన్నర్ మీరే కావచ్చు బహుశా. కాబట్టి ఇప్పుడే మీరు ఈ FK Jewellers సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడే ఈ కాంటెస్ట్లో పాల్గొనడానికి ట్రై చేయండి.